Om Siddhakriya Babaji Namaha. Om Siddhakriya Babaji Namaha. Om. My dear Vedabans and divine lovers, happy. సాధనలో పరీక్షలు. సాధనలో పరీక్షలు. పరీక్ష అనేది ప్రతి వ్యక్తి జీవితంలో కూడా చాలా పరీక్షలు ఉంటాయి. కేవలం సాధనలోనే కాదు, జీవితంలో, జీవించటంలో, జీవించే ప్రతి అడుగులో కూడా <clears throat> ఒక పరీక్ష ఉంటుంది. <laughs> ఒక పరీక్ష ఎదురవుతూ ఉంటుంది. పరీక్ష ఎదురు కాకపోతే మన స్థితి మనకు తెలియదు. పరీక్ష ఎందుకు కావాలి అంటే మన స్థితి మనకు తెలియటం కోసం. మనం ఏ స్థితిలో ఉన్నాం, ఏ స్థితికి చేరుకుంటున్నాం, ఒకప్పుడు ఒకలా ఉన్నాం, ఈరోజు ఎలా ఉన్నాం అని తెలియాలంటే ఇదంతా పరీక్ష కావాలి. పరీక్షించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. కానీ మనం పరీక్షించుకోవడానికి సిద్ధపడం. మనం కన్ఫర్మ్ చేసేసుకుంటాం, నేను బాగానే ఉన్నాను కదా, నాకు అన్నీ తెలుసు కదా, నాకు అన్నీ వచ్చు కదా అనిపిస్తుంది. ఏం వచ్చో, ఎలాంటి స్థితిలో ఉన్నారో తెలియాలంటే ఒక పరీక్ష. అలాగా సాధన మొదలుపెట్టాక రకరకాల పరీక్షలు వస్తాయి. గురువును ఆశ్రయించి సాధన చేయటం, గురువు లేకుండా సాధన చేయటం. కొంతమంది గురువును ఆశ్రయించరు, ఎక్కడో వింటారు, టీవీలో చూస్తారు, పుస్తకాల్లో చదువుతారు, దాన్ని సాధనగా తీసుకుని రోజు చేస్తూ వెళ్తారు. అక్కడ చెప్పారు కదా ఇలా చేయమని, ప్రాక్టికల్గా అక్కడ ఇచ్చారు కదా పద్ధతి అంటారు.
ఎస్, కరెక్టే. వాళ్ళు అనుసరించిన విధానాన్ని చక్కగా రాశారు ఒక ప్రేరణ కోసం. సాధన అనేది ఏదైనా సరే గురుముఖత, గురు సన్నిధిలో ఒక అనుభవ జ్ఞానం, అనుభవం ఉన్న వ్యక్తి సన్నిధిలో చేస్తే చాలా బాగుంటుంది. అక్కడ పర్ఫెక్ట్గా మనకి గైడెన్స్ దొరుకుతుంది, కరెక్షన్ ఉంటుంది. లేకపోతే అక్షరాలను అనుసరిస్తూ ఏదో పుస్తకంలో రాసినట్టుగా వంట చేయటం లాంటిది. పుస్తకంలో రాసిన పద్ధతిలో వంట చేస్తే ఎలా ఉంటుందో చూడండి. కొంతవరకు వెళ్ళగలరు, కానీ ఎక్కడో తప్పు జరుగుతుంది. మళ్ళీ రెండోసారి వంట చేసినప్పుడు సర్దుకుంటారు. అదే గురువు ఎదురుకుండా ఉంటే అప్పటికప్పుడు చూడండి, అప్పటికప్పుడు మనకి సరిదిద్దటం జరిగిపోతుంది. గురువు వెంటనే చెప్తాడు, డిలే చేయడు, ఆలస్యం లేకుండా వెంటనే కరెక్ట్ చేస్తాడు. ఒక పిల్లాడు తప్పు రాస్తున్నప్పుడు రాయకు నాన్న అని చెప్తారు. రెండోసారి కూడా తప్పు రాస్తున్నప్పుడు మళ్ళీ కొంచెం గట్టిగా చెప్తాడు గురువు. మళ్ళీ తప్పు చేస్తుంటే మూడోసారి ఒక దెబ్బ వేస్తాడు. ఇంకా అతనికి గుర్తుండిపోతుంది, ఇది నేను చేయకూడదు అని. అలా ఉంటాయి. కాబట్టి సాధనలో వెళ్తున్నప్పుడు పరీక్షలుగా ఉంటాయి, చాలా పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలను మనం ఆనందంగా ఆహ్వానించి వాటిల్లో మనం నెగ్గుకు రావటమే ఇక్కడ గొప్ప ఫలితం. కొన్ని సాధనల్లో శరీరం ఒప్పుకోదు. శరీరం నేను ఇప్పుడు చేయను అంటుంది. మనసొచ్చి ఇది కాదు కదా, అలా చేస్తే ఏమవుతుంది, ఇలా చేయొచ్చు కదా, ఇలాగే చేయాలా అంటూ ఉంటుంది మనసు. <laughs> చూసారా? పొద్దున్నే 5ంటికి చేయాలి సాధన అని గురువుగారు చెప్తే మొదటి రోజు ఏదో హుషారుగా లేస్తారు. 1, 2, 3 రోజులు అబ్బా నేను బాగా సాధన చేసేస్తాను, అద్భుతంగా తయారైపోతాను అని ఒక ఊపు వస్తుంది, ఆవేశంలాగా. నాలుగో రోజు ఐదో రోజు పర్వాలేదులే, ఒక అరగంట తర్వాత లేస్తాను, అప్పుడు చేస్తాను, మానను, కానీ ఒక అరగంట తర్వాత చూద్దాంలే అంటుంది శరీరం. చూసారా? ఇవన్నీ మనసు పరంగా మనం సాధనల్ని, మనసు పరంగా మనం జీవితాన్ని అనుసరిస్తే భలే గమ్మత్తులు. శరీరము మనసులు అవి ఎప్పుడు కూడా రకరకాలుగా పక్కకు లాగాలని చూస్తూ ఉంటాయి.
తమో రజో గుణాలు ఉంటాయి చూశారు. ఈ గుణాలు ఎప్పుడు బయటకు లేస్తాయో తెలియదు. ఇలాగ సాధనకో మరొక దానికో మనం మొదలుపెట్టినప్పుడు, ప్రయత్నం మొదలుపెట్టినప్పుడు ఇవి బయటకు వస్తాయి. ఆ టైంలో వాటికి లొంగిపోకుండా, వాటి ఆధీనంలోకి వెళ్లకుండా మనం అనుకున్న, మనం లక్ష్యంగా తీసుకున్న సాధనని వదలకుండా చేయాలి, దీక్షగా చేయాలి. అందుకనే ఒక గురువు దొరికితే గురువు దగ్గర ఒక ఒప్పందం, దీక్ష అంటే గురువు మాట జవదాటకూడదు, గురువు చెప్పినట్టుగా చేయాల్సిందే. ఆయన ఏం చెప్పినా నా మంచి కోసం, నా భవిష్యత్తు కోసం చెప్తారు. నన్ను ఉద్ధరించటానికే ఆయన రకరకాల సాధనా మార్గాలని ఇస్తారు అని నమ్మాలి. అవును కదా? లేకపోతే ఆయనకేం పని? మనం వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు కొంచెం ఏదైనా నేర్పండి, మమ్మల్ని ఉద్ధరించండి అని అడిగాం కనుక ఆయన, నాయన పొద్దున్న 5ంటికి లేచి 5 to 5:30 ఈ స్టెప్ ఈ సాధన చెయ్యి, 5:30 తర్వాత ఈ స్టెప్ చెయ్యి అని 4-5 స్టెప్స్గా ఒక సాధనా మార్గాన్ని మనకిస్తారు. ఎవరి కోసం అది? మన కోసమే. మనం ఇష్టపడ్డాం కనుక, మనం కోరుకున్నాం కనుక, మనం ఆశ్రయించాం కనుక. కాబట్టి సాధనలో పరీక్షలు, సాధన మొదలుపెట్టాక ఎక్కడ లేని ఏదో కొత్త అనారోగ్యాలు లాంటివి వస్తాయి. అప్పుడే కొత్తగా ఏదో కొత్త పని మనకు అడ్డొస్తుంది, తప్పనిసరిగా చేయాలి అనిపిస్తుంది. అప్పుడే కొత్త బంధువులు వచ్చేస్తారు. సాధన చేయటం మొదలుపెట్టాక హఠాత్తుగా బంధువులు వస్తారు. వాళ్ళు వచ్చాక వాళ్ళని ఆహ్వానించాలి, వాళ్ళని జాగ్రత్తగా మనం ఆదరించాలి. ఇక నేను పొద్దున్నే లేచి సాధన చేస్తానంటే కుదరదు. వాళ్ళు పొద్దున్నే లేచి మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడ తీసుకెళ్ళు, మాతో మాట్లాడవేంటి అంటారు వాళ్ళు. అప్పుడే మనం సాధన మొదలుపెట్టినప్పుడే వాళ్ళు వస్తారు. చూడండి, మామూలుగా కుర్చీలో కూర్చుని సోఫాలో హాయిగా పేపర్ చదువుకుంటుంటే పిల్లాడు ఏం గందరగోళం చేయరు పిల్లలు. మీరు పూజకని వెళ్తారు చూశారు, ఎక్కడో సాధనకని లోపలికి వెళ్ళి మీరేదో మీరు ఏకాంతంగా ఉండాలనుకున్నప్పుడు వీళ్ళొచ్చి, నాన్న నాకు అది కావాలి, నాన్న ఇదేంటి, నాన్న నువ్వు ఏం చేస్తున్నావు, నాన్న నాతో మాట్లాడు, ఏదేదో వాళ్ళ ప్రేమ అప్పుడే వచ్చేస్తుంది. అప్పటికే అప్పుడు వాళ్ళకి ప్రేమ. అంతకుముందు అక్కడ కూర్చుని చదువుకుంటుంటే రారు. ఇవన్నీ పరీక్షలు లాంటివి, పరీక్షలు లాంటివి. వాళ్ళని మేనేజ్ చేయాలి, మన సాధన ముందుకు తీసుకెళ్ళాలి. ఎస్, అంతవరకు ఫోన్లు రావు. మీరు సాధన మొదలుపెట్టి ధ్యానంలోకి వెళ్ళగానే ధ్యానానికని కూర్చుని కళ్ళు మూసుకొని టక్ మన ఫోన్ మొదలు మోగు. సాధన చేసి ఏదో అంతర్ముఖమై ఒక సత్య దర్శనం కోసం మనం ప్రయత్నం చేస్తున్న సమయంలోనే ఆఫీసులో గొడవ ఏదో అవుతుంది. అది మనసు మీద ప్రభావం చూపిస్తుంది, మనసు పాడైపోతుంది, ఆవేదనతో ఆందోళనగా ఉంటుంది, సాధన చేయబుద్ధి. అయినా సాధన చేయాలి. సాధన సాధనే, ఆ సంఘటన ఆ సంఘటనే అనుకోగలగాలి. ఎస్, అంతవరకు సాఫీగా జరిగిపోతున్న జీవితంలో హఠాత్తుగా ఆర్థిక సమస్యలు వచ్చి పడతాయి. ఆ సమస్యల గురించి ఆలోచిస్తామా? అంతర్ముఖమై కళ్ళు మూసుకుని ఈ సాధనా క్రియ మనం కొనసాగిస్తామా? ఎస్, ఇవన్నీ జరుగుతాయి, వస్తుంటాయి పరీక్షలు. సద్గురువుని ఆశ్రయించేగా కూడా పరీక్షలు. ఆ sadhguru ఏం చేస్తాడో అన్నట్టు మనం ఆయన్ని, ఇదేంటి ఈయన ఆదుకోడు, ఇంత సమస్య వస్తే ఈయన తేలిగ్గా తీసుకుంటాడేంటి, నాకు మంచి పెద్ద సమస్య ఇది, ఆయనేమో మామూలుగా తీసుకుని పర్వాలేదు నాన్న అంటాడేంటి అనిపిస్తుంది. మనకేదో చేసేయాలి, 5 నిమిషాల్లో హఠాత్తుగా జరిగిపోవాలి ఆ రిజల్ట్. గురువు మీద కూడా మనకి అనుమానం, కోపం, ఆవేశం, పరీక్ష. నమ్మి మనం వెళ్తాం, నమ్మి ఆయన దగ్గరికి వెళ్తాం, సాధన చేస్తూ ఉంటాం. 2 రోజులు బాగుంది, అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. మూడో రోజు ఏదో అడ్డం వస్తే ఒక అడ్డంకి వచ్చేటప్పటికల్లా తేలిపోతుంది మన వ్యవహారం అంతా. ఆ పరీక్షకు నిలబడలేక, ఆ పరీక్షను ఊహించం కనుక ఊహించాలి. అందుకని గురువులు ముందు చెప్తారు, జాగ్రత్త నాన్న, ఇలా కూడా జరగచ్చు, అలా జరగచ్చు, ఇలాంటివి వస్తాయి. ముందు అసలు సరైన సరుకులు సద్గురువులు మీకు దొరికినప్పుడు ముందు ఆ జాగ్రత్తలు ఎక్కువ చెప్తారు. వచ్చే ప్రమాదాలు, వచ్చే అడ్డంకుల గురించి ముందు చెప్తారు. కొంతమంది గురువులు అద్భుతాల గురించి చెప్తారు, నీకేం తిరుగులేదు, అలా అయిపోతుంది, ఇలా అయిపోతుందని. అయిపోతుంది నిజమే, కానీ ముందు అడ్డం వచ్చే ముందు చెబితే దానికి ప్రిపేర్ చేస్తాడు సద్గురువులు. అడ్డంకుల గురించి, అడ్డంకులను ఎలా ఎదుర్కోవాలో ప్రిపేర్ చేస్తారు మిమ్మల్ని. అది ఫస్ట్ చేసేది, ప్రిపరేషన్ కావాలి. పొందటం అనేది పొందే వస్తువు మీద ధ్యాస పెడితే చేసేదాని మీద. అందుకని ముందు మన చేసే క్రియ మీద ధ్యాస, నడక మీద ధ్యాస ఉంటే పడిపోకుండా సవ్యంగా నడుస్తాం. సవ్యంగా నడిస్తే కదా గమ్యానికి చేరేది. ఆ గమ్యం అద్భుతంగా ఉంటుంది, నువ్వు వెళ్ళిపో, నీకేం తిరుగులేదు, నువ్వు వెళ్ళిపో, అదంత అద్భుతమైన గమ్యం, అక్కడ అంత నిధి ఉంది, అంత గొప్పతనం ఉంది అని దాని గురించి చెప్తే ఈ ప్రయాణం ప్రాక్టికాలిటీ.
దాని గురించి సద్గురువులు ఎప్పుడు నిజమైన గురువులు ప్రాక్టికల్గా ఉంటారు. ముందు జాగ్రత్తలు చెప్తారు, తర్వాత ఫలితం. ఫలితం వచ్చేస్తుంది, ఎలాగైనా వస్తుంది. జాగ్రత్తగా ఉన్నవాడికి, ఎరుకతో ఉన్నవాడికి, తను తాను సిద్ధంగా ఉంచుకున్నవాడికి త్రికరణ శుద్ధిగా అయిపోతుంది. ఎస్. కాబట్టి పరీక్షలు వస్తాయి. స్కూల్లో చేరితే ఏదో చదువు వచ్చేస్తుంది, జ్ఞానం వచ్చేస్తుంది, జ్ఞానవంతుడైపోతాడు, అద్భుతంగా మార్కులు వచ్చేస్తాయంటే ముందు చదివితే వస్తాయి. చదివినప్పుడు పరీక్షలు వస్తాయి. వాళ్ళు పెడతారు స్లిప్ టెస్టులని, క్వార్టర్లీ అని, హాఫ్ ఇయర్లీ అని, యాన్యువల్ ఎగ్జామ్స్ అని. ఇలా ఎప్పటికప్పుడు స్లిప్ టెస్టులు అంటే వారానికి ఒకసారి ఎప్పుడు ఒక టెస్ట్ పెట్టి, ఒరే నీకు ఇది ఇంకా ఈ పాఠం రాలేదు, ఇది బాగా చదువు. మూడు నెలలకు ఒకసారి క్వార్టర్లీ ఒక పెట్టి 3 నెలల్లో ఎంత సిలబస్ అయిందో ఆ సిలబస్లో ఒక పరీక్ష, వాళ్ళని తయారు చేయటం, వాళ్ళలో ఏమైనా లోటుపాట్లు తెలుసుకోవటం. 6 నెలలకు ఒకసారి పరీక్షలు, వాటిల్లో కూడా 6 నెలల సిలబస్ మొత్తం మళ్ళీ దాంట్లో ఒక పరీక్ష. ఇవన్నీ ప్రతి పరీక్ష వాళ్ళ స్థితిని తెలియజేస్తుంది. కనుక పరీక్షలు కావాలి, పరీక్షల కోసం మనం ఎదురు చూడాలి, పరీక్ష పెట్టమని గురువులను అడగాలి కూడా. ఎస్, అప్పుడే మనం జాగ్రత్తగా ఉండగలం, తప్పులుంటే సర్దుకోగలం, లోటుపాట్లుంటే అప్పుడు పెర్ఫెక్ట్గా 100% అవ్వటానికి మనం ప్రిపేర్ అవుతాం. కాబట్టి పరీక్షలు కావాల్సిందే. సాధనలో కూడా గురువుల దగ్గర నుంచి కొన్ని పరీక్షలు వస్తే మనం ఆనందించాలి. జీవితంలో కొన్ని పరీక్షలు ఎదురైతే ఆనందించి వాటిని ఎదుర్కోవడానికి మనం మన శక్తులను బయటికి తీయాలి. మన శక్తులు, లోపల ఉన్న శక్తులు బయటికి తీయటానికే పరీక్షలు వస్తాయి. Yes, prepare for that, enjoy it, face it, meet it. వాటిని చక్కగా ఎదుర్కోండి, మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఎస్, సో ఇన్వైట్ టెస్ట్స్, పరీక్షలను మీరు ఆహ్వానించండి, మీ స్థితిని మీరు గుర్తించి పెంచుకోండి. Okay, thank you. I love you, I love you, I love you.